హలో అండి, Cold రావద్దని మీకు మంచి హెల్దీ రెసిపీ ఒకటి ఉసిరికాయలతో చూపించాను కదా. ఉసిరికాయలు, బీట్రూట్, క్యారెట్ వేసి జ్యూస్ చేసి చూపించాను. రోజు తాగండి, మీకు Cold cough రాదు, చక్కగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని. నేను తాగాను ఇన్ని రోజుల నుంచి, అయినా Cold వచ్చేసింది. వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు అన్నట్టు. అంతే కదా, మనం ఎన్ని తిన్నా ఏం చేసినా వచ్చే ఎట్లాగో వస్తూనే ఉంటాయి. అయితే వచ్చిన తర్వాత నోరు మూసుకొని కూర్చోవద్దు, వాటిని ఎలా మనం కంట్రోల్లో పెట్టుకొని తగ్గించుకోవాలో అనేది ఆలోచించుకోవాలి. దానికోసం ఇవాళ ఇలా guddu karam చేశాను. బాబ్బా ఎంత టేస్టీగా ఉంది తెలుసా. ఇది తిన్నాక గొంతుకున్న తుప్పంతా వదిలిపోయింది. చాలా ఘాటుగా కమ్మగా అసలు భలే ఉందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా చేసుకొని నాకు చెప్పాల్సిందే. అయితే ఇలా Cold cough వచ్చినప్పుడు పెద్ద ప్రాసెస్లో చేయాలంటే అస్సలు ఓపిక ఉండదు కదా. నేను ఈరోజు చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మిక్సీ జార్లో ఆనియన్స్, ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు, కారము, జీలకర్ర, ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి, 2 టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి, 2 టేబుల్ స్పూన్ల పప్పుల పొడి. పప్పుల పొడి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. అయితే మిక్సీ చేసినప్పుడు ఇలాగే దంచుకోండి. ఈ ధనియాలు, జీలకర్ర అక్కడక్కడ నలిగి కనిపెడుతూ ఉండాలి. ఈ ఆనియన్స్ మొత్తం మంచిగా అవి కూడా మొత్తం పేస్ట్లో అవ్వకుండా కొంచెం బరకగా ఉంచుకోవాలి. అలా అయితేనే మనకు టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత గిన్నెలో నూనె వేసి ఆవాలు, మినపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మిక్సీ చేసిన పేస్ట్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. చాలా టైం ఏం పట్టదు, జస్ట్ 5 మినిట్స్లో వచ్చేస్తుంది. దీంట్లో అన్నీ వేసాం కదా, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ లోపల ఎగ్స్ కొంచెం బాయిల్ చేసి పెట్టుకోండి. నాకు ఆల్రెడీ Cold ఉంది, అయినా కూడా దీని స్మెల్ మాత్రం భలే వస్తుంది. చూడండి, ఆయిల్ వచ్చేసింది కదా బయటికి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసి ఇంకొంచెం కలిపేసి బాయిల్డ్ ఎగ్స్ వేసేసి బాగా కలిపి రెండే రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. అసలు వేడివేడి అన్నంతో ఈ egg karamu, guddu karamu మీరు ఏదన్నా అనుకోండి. guddu karam అంటే ఇలా చేయరు, అలా చేస్తారు, మా వైపు ఇలా చేయరు, ఇది ఈ రెసిపీయా, ఇది వాళ్ళ రెసిపీయా, ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ఈ రెసిపీ ఒకసారి ఇలాగే తయారు చేసుకొని చూడండి. అసలు చాలా ఘాటుగా టేస్టీగా ఈ Cold వచ్చినప్పుడు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. ఇది తిన్నాక నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. ఈ ఎగ్స్ ప్లేస్లో ఫ్రై చేసుకున్న చికెన్ వేస్తుంటే చికెన్ ఉల్లికారం అయిపోయేది కదా, అప్పుడు కొంచెం ఇంకా బాగుండేది అనిపించింది, టేస్టీగా ఉంటుంది కదా అందుకని. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, అలా కూడా ట్రై చేయండి. రెసిపీ మాత్రం క్విక్గా అయిపోతుంది. నువ్వుల పొడి, పల్లీల పొడి వేయడం వల్ల కమ్మగా, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు ఫుల్గా వేసాం కదా ఘాటుగా, సో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇదొక్క ముద్ద పెట్టుకొని తినండి. ఫస్ట్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయాలి. ఎవరెవరికి Cold వచ్చిందో, cough వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూద్దాం నాలా ఎవరెవరు సఫర్ అవుతున్నారో. ఇప్పుడు సీజన్ కూడా అలాగే ఉంది కదా, ఏం చేస్తాం, egg karamu guddu karamu కొంచెం చేసుకొని ట్రై చేద్దాం అంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకేం చేస్తున్నారు? వెళ్ళి ఎగ్స్ బాయిల్ చేసేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకోండి అబ్బా. నేను ఈ 2 ముద్దలు తినేసి రేపు ఇంకా మీకు మంచిగా ఏం వెరైటీ చేయాలో ఆలోచిస్తూ ఉంటాను. ఇంతకంటే వాయిస్ ఇవ్వడం నా వల్ల కాదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. టాటా, బాయ్.